మనం చూసుకున్నట్లయితే సింహాచలం సింహాచలం ఘటనలో సాఫ్ట్వేర్ దంపతులు మృతి.
నచ్చింది కదా? చాలా నచ్చింది అత్తయ్య. నాకు ఏది ఇష్టమో ఖచ్చితంగా అదే కొని తెచ్చారు కదా.
ఇప్పుడే పెను ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. సింహాచలం ఘటనలో మృతి చెందిన వారిలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న దంపతులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు.
వాడికి నచ్చిందని వాడితో చెప్పావా? రాత్రి ఫోన్ చేశారు అత్తయ్య, అప్పుడే చెప్పాను.
వీరిని విశాఖపట్నంలోని మధురవాడ చంద్రంపాలెం గ్రామానికి చెందిన దంపతులు పిల్ల ఉమామహేశ్వరరావు, శైలజగా గుర్తించారు.
చూడు బాబు, వాడు నీకు నేరుగా ఇంటికి తీసుకొచ్చి చీరిచ్చాడు కాబట్టి నువ్వు కూడా నేరుగా వాడి దగ్గరికి వెళ్ళి కలిసి అవసరమైతే వాడి చెయ్యి పట్టుకుని షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ వాడికి నువ్విచ్చిన చీర నచ్చింది అని చెప్పాలి.
వీరు హైదరాబాద్లోని సాఫ్ట్వేర్ సంస్థలో విధులైతే నిర్వర్తిస్తూ ప్రస్తుతం వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేస్తున్నారు. మూడేళ్ల క్రితం వీరికి వివాహం జరిగింది. సో తెల్లవారుజామున రెండు గంటలకు దర్శన నిమిత్తం మూడు వందల రూపాయల క్యూ లైన్లో వేచి ఉండగా గోడ కూలిన ఘటనలో ఉమామహేశ్వరరావు అయితే శైలజ మృతి చెందారనమాట.
అలాగే అత్తయ్య. అర్థమైందని ఇంకా ఇలా కూర్చున్నావేంటి? వెంటనే వాడికి ఫోన్ చేసి ఎక్కడున్నాడో తెలుసుకుని వాడిని వెళ్ళి కలు.
ఉమా ఇక్కడ ఉమామహేష్ హెచ్సిఎస్లో, శైలజ ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నారు.
అవకాశం దొరికినప్పుడల్లా మెల్లగా గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం కూడా చెయ్యకు.
అందరితో కలివిడిగా ఉండే దంపతులు ఇద్దరు చనిపోవడంతో కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
నీ కాలు చక్కబెట్టడమే కాదు, నీ భర్తని పని మనిషిని కూడా ఈ మధ్యనే అత్తయ్య, ఆ ఒకసారి మాట్లాడతాను.
సింహాచలం గిరి ప్రదక్షిణ సంబంధించి ఏదైతే చందన కార్యక్రమం ఉంది, ఈ కార్యక్రమంలో విషాదం చోటు చేసుకుందనమాట. సో పెను ప్రమాదం జరిగింది. గోడ అయితే కూలిపోవడంతో చనిపోవడం అయితే జరిగింది.
ఇప్పుడు కాదు, ఇప్పుడే ఫోన్ చేయి.
చాలామందికి అయితే గాయాలు అవ్వడం జరిగింది.
చేసి వాడు ఎక్కడున్నాడో అడుగు.
సో ఆలస్యంగా ఆ విషయం బయటకు అయితే రావడం జరిగిందనమాట.
అడిగి వెంటనే వెళ్ళిమంటాను. సరే అత్తయ్య, అలాగే టీ ఇచ్చి వస్తాను.
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో సింహాచలం దేవస్థానంలో పెను ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట.
నిన్ను చంపేసి నేను జైలుకెళ్ళనా?
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
వస్తా, ఇప్పుడే వస్తాను.